Hello అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి కుకింగ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అంటే మార్నింగ్ నా లంచ్ బాక్స్ మెనూ ద్వారా మీ ముందుకు అయితే వచ్చేసాను. సో నేనేం డిష్ చేయబోతున్నానో మీకు ఈ పాటికి అర్థమయ్యి ఉండొచ్చు అనుకుంటున్నాను. సో చెప్పాను కదా, ముందు రోజు నేను సండే బ్లాగ్ మీతో షేర్ చేసుకున్నాను కదా. సండే నేను అనఘాష్టమి పూజ చేసుకున్నాను, మీతో షేర్ చేసుకున్నాను కదా. సో మండే మార్నింగ్ నేను ఒక నా లంచ్ బాక్స్ మెనూతో మీతో ఒక బ్లాగ్లో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. సో మండే మార్నింగ్ ముందు రోజు పీట అంతా కూడా కదిపేసేసి, సో మండే మార్నింగ్ ఫస్ట్ పూజ అంతా అయిపోయిన తర్వాత సో పూజ సామాగ్రి అన్నీ క్లీన్ చేసుకున్నాను. సో అనఘాష్టమి పూజ అంతేనే మన ఫాలోవర్స్లోని సబ్స్క్రైబర్స్లో చాలామంది భయపడతారు, అసలు ఎలా చేస్తున్నారండి అన్ని ఐటమ్స్ క్లీనింగ్ అంటే వాయమ్మో అని చెప్పేసి. సో అదంతా వేరే విషయము. సో అన్నీ నేను మార్నింగ్ లేచి ఫస్ట్ దీపారాధన ఆ పీటంతా కూడా కదిపేసేసి సో అవన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నా. నేను మార్నింగ్ కూడా కొంచెం ఎర్లీగా నిద్ర లేచాను, 3:35కి అట్లా లేచాను అనమాట. సో నేను వీక్లీ 3 డేస్ కొంచెం ఎర్లీగా లేస్తాను. నేను చాలాసార్లు వ్లాగ్లో మీతో షేర్ చేసుకున్నాను. లక్షి, శుక్రు, శని ఈ 3 డేస్ నేను కొంచెం ఎర్లీగా లేస్తాను. 3 o'clockకి ఖచ్చితంగా లేచిపోతాను. రిమైనింగ్ డేస్లో మాత్రము 4:30, 4 ఆ టైంకి లేస్తాను. ఎందుకంటే ఒకవేళ ఏమైనా పూజ చేసుకున్నాను ముందు రోజు, వర్కింగ్ డేస్ ఆఫీస్ ఉన్న వర్కింగ్ డేస్లో పూజ చేసుకుంటే ఇలాగే ఎర్లీగా లేస్తాను. ఎందుకంటే నా పనుల్ని నేను నా ఆఫీస్కి టైమింగ్స్కి ఇబ్బంది పెట్టను, దాని అక్కడ నాకు రిమార్క్ రాకూడదు. నా ఒకవేళ నిద్ర చాలపోయినా పర్వాలేదు, ఎర్లీగా లేచి నేను వర్క్ చేసుకుంటాను తప్పించి నా ఆఫీస్కి నేనైతే రిమార్క్ అవ్వకూడదని నా ఇంటెన్షన్ అనమాట. సో అందుకే ఎర్లీగా లేచి ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. సో ఇవాళ నేను మీకు ఒక సైడ్ డిష్ అనమాట, రైస్లోకి, టిఫిన్స్లోకి, చపాతీలోకి యూజ్ అవుతుంది ఒక సైడ్ డిష్, అది మీకు చూపిస్తున్నాను ఇవాళ. అంటే చాలామంది కుకింగ్ బ్లాగ్స్ కూడా షేర్ చేయండి అంటున్నారు. ఇన్స్టాగ్రామ్లోని నా లంచ్ బాక్స్ స్పెషల్గా షేర్ చేసుకుంటుంటే చాలామంది అడుగుతున్నారు, కుకింగ్ బ్లాగ్స్ కూడా షేర్ చేయండి అని చెప్పేసేసి. సరే అవి కూడా చేద్దామని చెప్పేసేసి, ఇంకా అంటే ఇదివరకు నేను చేశాను కొన్ని, ఇంకా చేద్దాంలే ఇవి కూడా అని చెప్పేసేసి ఇంకా చేస్తున్నాను. ఈరోజు నేను ఒక పచ్చడి అనమాట. సో అదేంటంటే dondakaya pachadi. నాకు చాలా ఇష్టం dondakaya pachadi. నార్మల్గా కర్రీ అంటే తినను, ఇలా dondakaya pachadi ఎలా అంటే తింటానమాట. సో ఇది మీకు నేను నా స్టైల్లో నాకు నచ్చిన, నాకు తెలిసిన విధానంగా నేను మీకు చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక ప్లీజ్ నాకు చెప్పండి కామెంట్లోని. సో ప్లీజ్ వీడియోని మాత్రం చివరి వరకు చూడండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం, dondakaya pachadi ఎలా చేయాలో. సో dondakaya pachadi తయారీ విధానంలోకి వెళ్ళే ముందు ఒక మాట, మన పెద్దలు ఎవరో చెప్పే ఉంటారు, మనం వినే ఉంటాము. అదేంటంటే దొండకాయ బెండకాయ నూనె గుండెకాయ.
విన్నారా ఇలా ఎవరైనా సరే ఎప్పుడైనా సరే? అందుకే నేను టైటిల్ కూడా అదే పెట్టాను, జస్ట్ ఫన్నీగా అనమాట. సో ఇప్పుడు dondakaya pachadi ఎలా తయారు చేయాలంటే నేను మరీ అంత లాగైతే చేయను, నార్మల్గా చెప్తున్నాను. సో ఫస్ట్ దొండకాయ పచ్చడికి ఏంటంటే మనము నార్మల్గా నేను ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను. పావు కేజీ ఆడికి సరిపోవండి, కొంచెం అవుతుంది బాగా. సో హాఫ్ కేజీ అంటే కొంచెం ఒక 4-5 మెంబర్స్కి అయితే సరిపోతుంది. సో ఇక మనం లేత దొండకాయలు తీసుకోవాలి, మరీ లావుగా పెద్దగా కాకుండా మనము ఎంచుకొని సన్నంగా నార్మల్గా ఉంటాయన్నమాట. సో అవి మనము ఒక హాఫ్ కేజీ తీసుకోవాలి. అవి మధ్య కట్ చేసుకుని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి, మరీ చిన్నగా కాకుండా ఒక 4 ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. దొండకాయలు కట్ చేసుకునేటప్పుడు మనకి పండిపోతాయి కదా, పండిన దొండకాయలు వస్తాయి, అవి వేయకండి. అవి వేస్తే ఏంటంటే స్వీట్ వచ్చేస్తుంది పచ్చడి. సో అవి అలాంటివి వస్తే పడేసేసి నార్మల్గా పండకుండా ఉన్న దొండకాయలు వేసుకొని మనం కట్ చేసి అయితే అరేంజ్ చేసుకోవాలి. సో పచ్చడిలోకి దొండకాయలతో పాటు మరికొన్ని ఐటమ్స్ అయితే మనం సిద్ధం చేసి పెట్టుకుందాము. ఇక్కడ నేను టమాటాస్ తీసుకున్నాను, ఒక బిగ్ సైజ్వి ఒక 5 టమాటాస్ తీసుకున్నాను. అలాగే కారము మనం తినే కారం బట్టి, నేను కారం కొంచెం ఎక్కువ తింటాను కాబట్టి ఒక 8 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, 8 తీసుకున్నాను. తక్కువ తినేవాళ్ళు 5 అలా తీసుకుంటే సరిపోతాయి పెద్దవి, చిన్నవైతే 8, పెద్దవి అయితే 5. నేను పెద్దవి 8 తీసుకున్నాను. అలాగే ఇక్కడ మీకు ఒక నేను సీక్రెట్ చెప్తానండి. మనము మా చట్నీస్ కానీ పచ్చళ్ళు కానీ అలాంటివి చేసేటప్పుడు మనకి హోటల్ స్టైల్ రావాలంటే కనుక పచ్చళ్ళలోని పండుమిర్చి, ఎండుమిర్చితో పాటు అల్లం ముక్క వేయండి. చిన్న ముక్క అల్లం ముక్క యాడ్ చేస్తే కనుక మనకి సేమ్ హోటల్ స్టైల్లో టేస్ట్ వస్తుంది అనమాట. నేను ఇక్కడ ఒక ఇంచు అల్లం ముక్క తీసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను వారం పూట వెల్లుల్లి తినను కాబట్టి ఇక్కడ నేను వెల్లుల్లి వేయట్లేదు, నార్మల్గా అయితే వేసుకోవచ్చు అనమాట. నేను సోమవారం పూట ఉల్లి వెల్లుల్లి ముట్టను, అందుకే నేను వేసుకోవట్లేదు, నార్మల్గా అయితే వేసుకోండి. ఇక్కడ మనం ఫస్ట్ ఒక మందంపాటి ప్యాన్ పెట్టుకొని అందులోని ఫస్ట్ జీలకర్ర వేయించుకోవాలి. జీలకర్ర కూడా కొంచెం వేడెక్కితే సరిపోతుంది, మరీ దోరగా ఏం అవసరం లేదనమాట. జస్ట్ కొంచెం లైట్గా వేడెక్కితే సరిపోతుంది. మళ్ళీ అదే ప్యాన్లోని కొంచెం అంత ఆయిల్ యాడ్ చేసుకొని మనం అల్లం ముక్కలు అయితే వేయించుకోవాలి. అల్లం ముక్కలు కూడా ఏంటంటే మనము రౌండ్గా కట్ చేసుకుంటే మనకి బాగా ఎగుతాయి. నార్మల్గా మరీ మజ్జిగ చిలిసిన మజ్జిగ నార్మల్గా పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం వేయించుకుంటే మనకి బాగా వేగుతాయి అనమాట. అంటే మనకి బ్రౌనిష్ రావాలి, బాగా కరకరలాడాలన్నమాట. ఆ స్టేజ్ వరకు వేయించుకోవాలి. అల్లం కూడా తినడం చాలా మంచిదన్నమాట హెల్త్కి. సో ఇలా ఈ రకంగా వేగితే సరిపోతుంది, ఈ ఈ ఈ స్టేజ్ వరకు వస్తే సరిపోతుంది అనమాట. సో తర్వాత పచ్చిమిర్చి వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేయించుకునేటప్పుడు జాగ్రత్త అండి, పనికి తులుతుంది బయటికి. సో మూత పెట్టేసుకొని ఉంచేస్తే అవే మనకి మగ్గిపోతాయి అన్నమాట. సో తర్వాత కొంచెమంతా పలుకులు వేయించుకోవాలి. ఒక గుప్పెడైతే వేసుకున్నాను నేను ఇక్కడ. అందులోనే కొంచెమంతా ఒక స్పూను మినప్పప్పు ఉంటుంది కదా, సో మినపప్పు కూడా యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలి లో ఫ్లేమ్లోని బాగాన. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా దొండకాయ ముక్కలు, అవి వేయించుకోవాలండి.
ఈ దొండకాయ ముక్కలు మనకి వేగడానికి కొంచెం టైం అయితే పడుతుంది, ఎందుకంటే మనకి బాగా కుక్ అవ్వాలి. అవి కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. సాల్ట్ వేసి వేగం మగ్గించుకోవడం అలా కాకుండా సో లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మనము మధ్య మధ్యలో కలిగి పెట్టుకుంటూ మనము వేయించుకోవాలి. బాగా వేగిపోవాలి, మెత్తగా దగ్గరికి అయిపోతాయి అనమాట ముక్కలన్నీ కూడా. ఈ దొండకాయ ముక్కలు వేయడానికి కొంచెం ఆయిల్ అయితే పడుతుందండి. ఆయిల్ సరిపోకపోతే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఆయిల్ సరిపోలేదు, కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. సో మధ్య మధ్యలో మనము మూత తీసుకొని చూసుకుంటూ ఇలా బ్రౌనిష్గా వచ్చేలాగా వేయించుకోవాలన్నమాట. సో ఇక్కడికైతే ఒక 50% అయితే కుక్ అయినాయి, ఇంకో 50% కుక్ అవ్వాలి. దొండకాయ ముక్కలు వేగినా లేవా మనకి తెలియాలంటే మనం చెక్ చేసుకోవాలి. మధ్యకి నొక్కెడితే వేగినట్టు అనమాట, లేదంటే ఇంకాసేపు వేయించుకోవాలి. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనము లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, మరి హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలా వేయించుకుంటే మనకి బాగా వేగుతాయి అనమాట. ఇప్పుడు మనం దీన్ని వేరే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాము, చల్లార్చుకోవాలి దీన్ని. సో చివరిగా మనం టమాటా ముక్కలు కూడా ఉంచుకున్నాం కదా, అవి కూడా వేయించుకోవాలి. సో నాకు ఇక్కడ ఆయిల్ సరిపోలేదు, కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. సో అందులోనే మనం టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని వేయించుకోవాలన్నమాట. సో ఇవి కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. బాగా మగ్గి దగ్గరగా మగ్గిపోవాలన్నమాట, మెత్త జ్యూసీలా అయిపోవాలి, అంతవరకు మనం వేయించుకోవాలి దీన్ని. వేయించుకున్న ఐటమ్స్ అన్నీ కూడా మనకి బాగా చల్లారిపోవాలండి. సో బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కూడా మనము మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదండి. జస్ట్ ఒక తిప్పు మనకి ఉంటుంది కదా, జస్ట్ ఇట్లా తిప్పి మళ్ళీ ఆఫ్ చేసేయాలి. అలా స్లోగా 2-3 టైమ్స్ చేస్తే సరిపోతుంది. కొంచెం బరక ఉండాలి, తింటే మనకి పంటికి తగలాలన్నమాట. సో అలాగా మనం మిక్సీ చేసుకోవాలి. మరీ పేస్ట్ చేస్తే మెత్తగా చేస్తే అది అసలు టేస్ట్ బాగోదన్నమాట. మీకు చూపిస్తాను చూడండి ఎలా చేసుకోవాలో. మీకు వీడియోలో కనబడుతుంది కదా, ఇలా ఈ రకంగా మనము బరగ్గా పెట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా అస్సలు చేయకూడదు, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. మనకి అక్కడక్కడ మనకి చిన్న చిన్నగా దొండకాయ ముక్కలు కచ్చాపిచ్చాగా చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటే మనకి పంటికి తగులుతుంది, అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని మనం ఒక 8 బాక్స్లో తీసుకొని పోపు అయితే పెట్టేసుకుందాము.
సో పచ్చడి తాలింపు కోసం అని చెప్పి ఒక ప్యాన్లోని కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుందండి, మనకి ఒక 4 డేస్ ఉండాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పోసుకోవాలి. ఇక్కడ నేను ఒక 5 స్పూన్స్ ఆయిల్, ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులోనే కొంచెం అంత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి వేసి దొరగా వేయించుకోవాలి. అందులోని కొంచెం అంత ఇంగు యాడ్ చేసుకోవాలి. ఇంగు ఇష్టపడిన వాళ్ళు స్కిప్ చేసి వచ్చండి. పచ్చడిలోకి ఇంగు వేస్తే టేస్ట్ అదిరిపోతుంది అనమాట. సో వేయించుకున్న తర్వాత అందులో మనం చివరిగా కొంచెం కరివేపాకు రెమ్మలు యాడ్ చేసుకొని వేగిన పోపు ఏదైతే ఉందో తీసుకెళ్ళి మనము పచ్చడిలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. పోపు కూడా మనము దోరగా వేయించుకోండి. ఎంత దోరగా వేగితే మనకి తినేటప్పుడు పంటికి అంత బాగా తగులుతుంది మనకి, పట్ పట్మని చాలా బాగుంటుంది. అలా అయితే మాత్రం నాకు అలా అయితే చాలా ఇష్టము. సో మీరు ఎంతమందికి అలా ఇష్టం అనేది నాకు చెప్పండి కింద కామెంట్ సెక్షన్లోని. సో పోపు అయితే వేసుకున్నాను. బాగా మనం మిక్స్ చేసుకోవాలి పైకి కిందికి. సో అంతే రెడీ అనమాట. సో dondakayapachadi ఇది నేను చేసుకునే స్టైలు. సో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో మీలో ఎంతమంది అంటే ఎవరికైనా సరే నేను చేసే ప్రాసెస్ నచ్చిందా లేదా ఇంకా ఏమైనా ఇంగ్రీడియంట్స్ ఇంకా యాడ్ చేయాల్సి ఉంటే నాకు మాత్రం కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఫర్దర్గా తెలుసుకుంటాను. సో నేనైతే మాత్రం ఎప్పుడు ఇలా ఈ స్టైల్లో చేస్తాను. సో ఎంతమందికి నా స్టైల్ నచ్చిందో కింద నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ dondakaya pachadi అన్నంలోకి లేదంటే దోశల్లోకి చపాతీల్లోకి సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చేసాక ఎలా వచ్చిందో మీరే నాతో చెప్తారు ఎలా వచ్చిందనేది. నేను ఇంట్లో ఏమైనా కర్రీ చేసినా పచ్చళ్ళు ఎలాంటి వెరైటీగా చేస్తే మాత్రము ఆఫీస్కి ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటాను. కొలీగ్స్ అందరూ కూడా అడుగుతారనమాట. సో అందుకని కొంచెం ఎక్కువ పట్టుకెళ్తున్నా. సో నేను లంచ్ బాక్స్లో అంటే మండే అనమాట, లంచ్ బాక్స్లోకి dondakaya pachadi rice with beans fry చేశాను అనమాట. సో ఈ ప్రాసెస్లో మీకు చూపిస్తూ రైస్ ప్లస్ బీన్స్ ఫ్రై చేశాను. సో ఇది నా మండే లంచ్ మెను. మీకు నచ్చిందా నా స్టైల్ dondakaya pachadi style? So దొండకాయ బెండకాయ నువ్వు నా గుండెకాయ ఎంతమందికి నచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో ఫర్దర్గా ఏమైనా వంటలు కావాలనుకుంటే మాత్రం కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఏ వంటలు కావాలో చెప్తే నేను నెక్స్ట్ ఫర్దర్గా చేస్తాను. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో ముందుంటే అంతవరకు నమస్తే, thank you, bye bye.